శ్రీ సంజీవ దేవ్ గారి ఆత్మకథ తుమ్మపూడి 39వ భాగం 16/10/25. స్మృతి బింబాల్లో 26వ వ్యాసం. జీవన్ మరణాల సరిహద్దు రేఖ. క్రమేణా రాజ్యలక్ష్మ గారిలో ప్రాణశక్తి క్షీణించసాగింది. 70 ఏళ్ల వయసులో ప్రాణశక్తి క్షీణించక వృద్ధి చెందుతుందా? ఇదివరలో కళ్ళు తెరిచి ఉండే సమయం ఎక్కువ, మూసి ఉండే సమయం తక్కువ ఉండే. ఇవాళ మూసిన సమయం ఎక్కువ, తెరచిన సమయం ఎక్కువ. పిలిస్తే పలకడం కూడా తగ్గి కడుపులోని ఆహారం కూడా ఏమీ పోవడం. నేటి సాయంత్రానికి ఆమె శాశ్వతంగా కన్ను మూస్తుందని నమ్మి ఆమె చావుకులోనే కూర్చున్నాం. ఆమె దాపులోనే రకరకాల ముఖ లక్షణాలు మారుతూ మారుతూ రథసప్తమి నాడు సాయంత్రం ఆమె మత్స్యలోకాన్ని వదిలి వెళ్ళి కోడలు మొదలైన వాళ్ళు కన్నీరు కార్చసాగారు. ఎవరు మరణించా శోకించే అభ్యాసం నాకు లేదు. శోకించకుండా ఉండటం అలవరుసు పని. దీని అర్థం నాది పాషాణ హృదయం అని కాదు, నాది చాలా కరుణామయ హృదయమే. ఆత్మీయులు మరణిస్తే తోటి మానవుడి హృదయాలలా నా హృదయం కూడా విలవిల పడుతుంది. అయినా దాన్ని నాకేమీ అధికారం చేయలేదు. నేనే దాని మీద అధికారం చేసే ప్రయత్నం చేస్తాను. 4-5 సంవత్సరాల నుంచి మంచంలో పక్షవాతంతో బాధపడుతూ నోటి మాట లేకుండా, కాలు చెయ్యి కదలకుండా, నోరు వంకరపోయి నానా బాధలు అనుభవిస్తున్న రాజ్యలక్ష్మమ్మ గారు నేడు ఈ శారీరక బాధలన్నిటి నుంచే బయటపడింది శాశ్వతం. బయటపడిందని మనకు తెలియడమేనా, లేక ఆమె కూడా తెలుసా? ఏమో, అంతా మహారహస్యం. అటువంటి బాధ నుంచి బయటపడింది కదా అని నాకొక వైపున సంతృప్తి, మరొక వైపు విషాదం. ఆ రాత్రికే ఆమెకు దహన సంస్కారాలు జరిగిపోయాయి. ఆమె శరీరం మంటలో కాలటం చూశా. రెండవ రోజు బూడిదగా మారిన రాశిని చూశా. శవానికి నొప్పి తెలియదు, మంటల్లో మండినా కాలుతున్న బాధ తెలియదు. మట్టి కింద పూడ్చివేసినా, మట్టి కింద పూర్తి చేసినా బాధ తెలియదు. శవం విచిత్రమైన వస్తువు. శవానికి నోరుంటుంది కానీ మాట్లాడదు. చెవులుంటాయి కానీ వినదు, కన్నులున్నా చూడదు. ఆత్మీయత. ఇందాకటి వరకు మనిషిగా ఉన్న రాజ్యలక్ష్మమ్మ గారు ఇప్పుడు శవంగా మారి శవంగా ఉన్న ఆమె బూడిదైపోయి. జీవానికి శవానికి ఎన్నో వ్యతిరేక లక్షణాలు. జీవం ఉన్నంత వరకు తనకు ప్రియమైన వాళ్లను ఎంతగానో ప్రేమిస్తా, వాళ్ళ ఉనికి, వాళ్ళ స్పర్శను ఆనందిస్తా. జీవం పోయి శవంగా మారిన వాళ్ళ ఉనికికి భయపడ, వాళ్ళ స్పర్శకు భయపడ, వాళ్ళ సామీప్యాన్ని కోరిన మనం వాళ్ళ దూరాన్ని కోర. వాళ్ళ దీన్ని దృష్టిలో పెట్టుకునే కాబోలు 2 సహస్రాబ్దాల పూర్వం యాజ్ఞవల్కుడు బృహదారణ్యక ఉపనిషత్తులో తన భార్య అయిన గార్గి మైత్రేయితో అంటాడు, సనా ఆరీ జాయేయ కామాయ జాయా ప్రియా భవతి ఆత్మవస్తు కామాయ జాయా ప్రియా భ. భార్య నిమిత్తం భార్య ప్రియంగా తట్ట, భార్యలో ఉన్న ఆత్మ నిమిత్తం భార్య ప్రియంగా తడుత. అందుకే కాబోలు జీవాన్ని ప్రేమిస్తాం, శవాన్ని ప్రేమించం. సామాన్య మానవుడికి ఒక భార్య ఉంటే యాజ్ఞవల్కు వంటి మహర్షికి ఇద్దరు. ఆధ్యాత్మిక జ్ఞానం హెచ్చిన కొద్దీ భార్యల సంఖ్య కూడా హెచ్చాలి కావు. అసలు లోతుకు పోయి ఆలోచిస్తే ఋషులనే వారంతా తమ ఆధ్యాత్మిక జ్ఞానం అనే దాన్ని భౌతిక ప్రయోజనాల నిమిత్తం ఉపయోగించినట్టే తెలుస్తుంది. ఆ విధంగా నిజంగా వాళ్ళు చేసి ఉంటే వాళ్ళని తప్పక అభినందించాలి. ఏదేమైనా మరణాన్ని ఇంతవరకు నిరోధించలేకపోతారు. భవిష్యత్తు సంగతి చెప్పడం కష్టం. ఒకవేళ మరణాన్ని నిరోధిస్తారేమో తెలియదు. జరిగిన ఉదంత జనన విరోధాన్ని కనిపెట్టడానికి ఆధునిక విజ్ఞానం మరణ నిరోధాన్ని కూడా కనిపెట్టగలదే. కనిపెట్టజాలదని ఎలా చెప్పగలం? మరణాలు ఆగిపోయినప్పుడు జరగాల్సిన పనులు చాలా ఉన్నాయి. జననాలు పూర్తిగా ఆగిపోవ, లేకపోతే భూమి పట్టదు.
ఏంటి కంటిన్యూ చేయండి.
పర్వాలేదు చెప్పురా, ఏం పదరు కంగారు.